అది డైనోసార్ యుగం. ఆ యుగంలో ఎగిరే డైనోసార్లు, మాంసాహారపు డైనోసార్లు, శాకాహారపు డైనోసార్లు అన్నీ ఉండేవి. అన్ని రకాల డైనోసార్లు ఈ భూమి మీదనే నివసించేవి. అందులో శాకాహారి అయిన ఒక డైనోసార్ తన బిడ్డతో కలిసి ఒకచోట గడ్డి మేస్తూ ఉంటుంది. తన బిడ్డ మాత్రం గడ్డి మెయ్యకుండా తల్లి దగ్గరే ఉండి అటూ ఇటూ తిరుగుతూ హాయిగా ఆడుకుంటూ ఉంటుంది. తల్లి డైనోసార్ మాత్రం తన బిడ్డను ఒక కంట కనిపెడుతూ తను మాత్రం కడుపు నిండా గడ్డి మేస్తూ ఉంటుంది. అలా ఆ డైనోసార్ కడుపు నిండా గడ్డి మేసిన తర్వాత హాయిగా నిద్రపోతుంది. బిడ్డ డైనోసార్ మాత్రం తల్లి పడుకున్న తర్వాత తనకు ఆకలి వేస్తుంది. అలా పక్కకు వెళ్ళి తాను కూడా గడ్డి మేస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఆకాశం నుండి ఎగిరే డైనోసార్ పక్షి ఒకటి ఆహారం కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఆ ఎగిరే డైనోసార్ మాత్రం ఆహారం కోసం ప్రతి చెట్టు కింద తీక్షణంగా చూస్తూ అలా తిరుగుతూ తిరుగుతూ వస్తూ ఉంటుంది. ఆ సమయంలో దానికి గడ్డి మేస్తున్న చిన్న పిల్ల డైనోసార్ కనిపిస్తుంది. హఠాత్తుగా వచ్చి ఆ పిల్ల డైనోసార్ని తన కాళ్ళతో పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతుంది. నిద్రలో ఉన్న తల్లి డైనోసార్ లేచేసరికి అప్పటికే ఆ బిడ్డ డైనోసార్ని ఆ ఎగిరే డైనోసార్ తీసుకుని వెళ్ళిపోతుంది. తల్లి డైనోసార్ తన బిడ్డను తీసుకువెళ్ళిన దిశలోనే పరుగెడుతూ వెళుతూ ఉంటుంది. అలా పరిగెడుతూ పరిగెడుతూ చాలా దూరం వెళుతుంది. అలా ఆకాశంలో ఎగురుతున్న ఆ డైనోసార్ పిల్ల డైనోసార్ని ఏమాత్రం వదలకుండా గట్టిగా పట్టుకొని తీసుకెళ్తూ ఉంటుంది. తల్లి డైనోసార్ మాత్రం తన బిడ్డను ఎలాగైనా కాపాడుకోవాలి అని ఆగకుండా ఆ డైనోసార్నే వెంబడిస్తూ వెళుతూ ఉంటుంది. అలా కొంత దూరం పోయిన తర్వాత ఆ ఎగిరే డైనోసార్ పిల్ల డైనోసార్ని ఆకాశంలోకి చాలా దూరం తీసుకువెళ్తుంది. అయినా తల్లి డైనోసార్ అలసిపోయినా కూడా తన బిడ్డను ఎలాగైనా కాపాడుకోవాలని ఆ దిశలోనే పరిగెడుతూ వెళుతూనే ఉంటుంది. అలా కొద్ది దూరం పోయిన తర్వాత ఆ ఎగిరే డైనోసార్ తన బిడ్డను తీసుకువెళ్ళిన చోటుకు చేరుకుంటుంది. ఆ శాకాహారి అయిన డైనోసార్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ ఎగిరే డైనోసార్ మీద దాడి చేస్తుంది. దాడి చేసి దాన్ని విపరీతంగా గాయపరుస్తుంది. మాంసాహారి అయిన ఆ ఎగిరే డైనోసార్ కూడా తల్లి డైనోసార్ మీద దాడి కోసం సిద్ధపడాలనుకుంటుంది. కానీ ఎంతో కోపంలో ఉన్న ఆ తల్లి డైనోసార్ ఈ ఎగిరే డైనోసార్ని విపరీతంగా గాయపరిచి దాన్ని చంపేసి తన బిడ్డను తీసుకుని వెళ్ళిపోతుంది. అలా రాకాసి పక్షి అయిన ఆ డైనోసార్ నుండి తన బిడ్డను కాపాడుకొని తన తల్లి ప్రేమను చాటుకుంటుంది.